అందరికి నమస్కారం అన్న. ఇది జగదేవ్పూర్ ఆవుల మార్కెట్. ఇది ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఈ వారం ఆవుల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసి ఉంటే subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పాల రేటు తగ్గినా దాని రేటు పెరిగిన ఆవులు కొనే రైతులు మాత్రం తగ్గట్లేదు. రేట్లు కూడా భారీగా ఎక్కువగా పెట్టి కొంటున్నారు. చూసుకోవచ్చు, ఈ ఆవుకు బేరం జరుగుతుంది. ఈ ఆవు రేట్ వచ్చేసి 1.10 చెప్పిండు. 80 లోపు వాళ్ళు కొనేవాళ్ళు అడిగారు, ఇవ్వలేదు. చూస్తూ ఉన్నారు. ఫస్ట్ తావిది.
1.10 80 లోపు అడిగారు.
ఇక్కడ ఈ ఆవు కూడా బేరం జరుగుతుంది. ఇది 4 పళ్ళ మీద ఉన్నది. దీని రేట్ వచ్చేసి 1,05,000 చెప్పిండు. 86,000కు ఫైనల్ అయిపోయింది. ఇంకా ఈనలేదు, ఒక వారంలో టైం ఉంది. తొలిసూరిది, ఫస్ట్ లాక్టేషన్. చూసుకోవచ్చు ఆవు ఏ విధంగా ఉందో. అడ్రా క్వాలిటీ ఇట్లా బాగుంది.
1,05,000 85,000.
పాల రేటు తగ్గినా కానీ ఆవుల రేటు మాత్రం తగ్గట్లేదు. కొనేవాళ్ళు కూడా వెనకాడట్లేదు. ఆవుల రేటు భారీగానే ఉన్నాయి. చూసుకోవచ్చు, ఈ ఆవుకు వచ్చేసి 1,40,000 చెప్పింది ఇది. ఈ ఆవు రేటు వచ్చేసి 85,000కు అవుతా ఉంది, ఇవ్వట్లేదు. 85,000 అడిగినా కానీ మూడో అవుతా ఆవు ఇది. ఒక రోజు మీద 15 లీటర్లు చెప్తుండు. పూటకి 7, 7, 8.
85.
చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. క్రాస్ jersey ఆవు. ఈయన 2 డేస్ అవుతుందట. ఈ ఆవుకు బేరం జరుగుతుంది. దీని రేట్ వచ్చేసి 90,000 చెప్పింది. 75 వరకు అడిగినా కానీ ఇవ్వట్లేదు. బేరం జరుగుతుంది. చూసుకోవచ్చు, jersey ఆవు ఇది.
ఉంటాడు.
ఏ విధంగా ఉందో. సెకండ్ ఈత ఆవు ఇది.
75కి అడిగినా ఇవ్వట్లేదు.
అడ్ర క్వాలిటీ ఇట్లా బాగుంది. బేరం జరుగుతూ ఉంది. ఈ వారం జర బేరాలు తక్కువగా జరుగుతున్నాయి. కొనేవాళ్ళు ఆవులు భారీగానే వచ్చినాయి. రేట్లు మాత్రం తగ్గట్లేదు ఆవుల రేట్లు. రైతులు కూడా ఎక్కువగానే పెట్టి కొంటున్నారు. ఇక్కడ ఈ ఆవుకు బేరం అడుగుతున్నారు. ఈ ఆవు HF second ఆవు. 1,30,000 చెప్పిండు. 90 లోపు అడుగుతున్నారు. చెక్ చేసుకుంటున్నారు ఆవుని. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
ఇస్తాయి పాలు.
96,000కు తీసుకున్నారు రైతు. లారీ చనిపోయిందట.
చెప్పడం వాళ్ళు
పూటకి 7 చెప్పిందట. ఇది చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో, క్రాస్ హెచ్ఎఫ్ లా ఉంది.
ఇది ఇస్తే 96 ఏందిరా బాబు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆవు రేట్ వచ్చేసి 1,10,000 చెప్పిండు.
1,10 అడుగు.
స్టార్టింగ్ 60 అన్నారు, 75 దాకా అడిగారు, అయినా కూడా ఇవ్వట్లేదు.
1,10 చెప్తే 60 అడుగుతున్నారు.
బేరం జరుగుతుంది. 76,000కు ఫైనల్ అయిపోయింది ఆవు. ఈయన ఆవు 64,000కు తీసుకున్నాడు రైతు. ఇది జెర్సీ ఆవు, సెకండ్ ఈతనట. జెర్సీ ఆవును 70,000 తీసుకున్నారు. ఇది పూటకు 6-6 చెప్పారట.
70,000.
ఇక రెండు ఆవులు జోడి మీద తీసుకున్నారు, 1,79,000. ఈ ఆవు ప్లస్ ఈ ఆవు, ఈ రెండు కలిసి తీసుకున్నారు జోడి మీద.
1,79,000 రెండు కలిసి
జోడి మీద తీసుకున్నారు ఈ రెండు ఆవులను.
1,79,000.
ఈ పక్కన అది రెండు. ఇవన్నీ ఓపెన్గా తిరిగి మేసే ఆవులు ఇవి. పూటకు 3 నుంచి 5 లీటర్లు ఇచ్చే ఆవులు ఇవి. ఇక్కడ ఈ ఆవుకు బేరం జరుగుతుంది. రెడ్ అండ్ వైట్ కొమ్ములది. మూడో ఈత ఆవట. 48,000 చెప్పిండు, 38,000 వరకు అడుగుతున్నారు. పూటకు 5 చెప్తుండు.
48 అడిగితే 38కి అడిగారా?
చూడ్డానికి చిన్నగా ఉంది ఇది. ఈ హెచ్ఎఫ్ ఆవుకు బేరం జరిగింది. ఈ 4 ఈత ఉంటుంది మరి ఆవు.
41కి బేరం అయింది ఇది.
41,000 కొన్నారు ఈ ఆవుని. ఈయన ఆవు చూసుకోవచ్చు, బాగా డీలాగా ఉంది, కండిషన్ లేదు ఆవు.
58 కర్రావు.
58 చెప్తుండు. 58 చెప్తుండు. సన్న ప్రాబ్లం ఉంది, 38 అడిగినారు.
సన్న ప్రాబ్లం ఉందని చెప్పి 58,000 చెప్తే 38,000కు అడుగుతున్నారు ఈ కర్ర ఆవులు. ఈ వారం జర బేరాలు తక్కువగా జరుగుతున్నాయి. జగదేవ్పూర్ మార్కెట్ ఇది. జగదేవ్పూర్ విలేజ్, జగదేవ్పూర్ మండల్, సిద్దిపేట డిస్టిక్ కిందకి వస్తుంది. ప్రతి శనివారం రోజు జరుగుతుంది ఇది.
76 ఫైనల్ అయిపోయింది.
76 కరీరు జాల, రాయపడ మండలం, జాల గ్రామం, రెడ్డి జయపురంలో కొన్నాం. పూటకు 5 లీటర్.
నీకంటే ఎక్కువ తెలుసా అన్న? 90 చెప్తే 70 కడుతున్నారు.
90,000 చెప్తుండు, 70కి అడుగుతున్నారు.
ఏం లోను?
బేరాలు తక్కువ జరుగుతున్నాయి కానీ ఒకవేళ అమ్ముడు పోయిన ఆవులు ఉన్నాయి కానీ చాలా రేటు ఎక్కువగానే ఉన్నాయి. తక్కువ అయితే ఇవి కూడా తక్కువ అమ్ముడు పోలేదు.
అట్లయింది అది.
రేట్లు భారీగానే ఉన్నాయి. పాల రేటు తగ్గడం వల్ల ఆవుల రేట్లు తగ్గనే తగ్గలేదు. ఈ ఆవుకు బేరం జరుగుతుంది.
82.
అమ్మటైనా 92 ఇమ్మంటుండు, కొనేటైనా 82 వరకు అడిగినా కూడా ఇవ్వట్లేదు.
కోటి రవ్వ కాళ్ళ కడితేనే 84,000.
84కు అడుగుతున్నారు.
ఇక పాలని మత్తు చెప్తారు. 84,000కి అయింది. ఆయన 91. 76 కడుగుతున్నారు.
తెల్లదానికంటే తెల్లది 81 కొన్నాం కదా, దాని మీద 100 వాళ్ళ నువ్వే బేరం చేసి.
ఈ ఆవుకు వచ్చేసి 95,000 చెప్పిండు. సెకండ్ అయితే ఆవు, ఒక 15 డేస్ టైం ఉంది అన్నాడు. 6 పళ్ళ మీద ఉందట. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో jersey.